Hi friends, welcome to my channel. అమెజాన్లో మనకి ఇక మన ఐటమ్స్ని ఏ విధంగా పార్సిల్ చేయాలి, మన ఐటమ్స్ని ఏ విధంగా Packing చేయాలి అనేది చాలామంది అడుగుతున్నారు. సో ఏం లేదండి, జస్ట్ అమెజాన్ సెల్లర్ అకౌంట్లో వెళ్ళండి. సో అన్షిప్డ్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఇక్కడైతే మీకు ఒక ఆర్డర్ అయితే మీకు పడుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఆర్డర్స్ అయితే ఈ విధంగా పడుతుంది. సో ఆర్డర్ పడిన తర్వాత ఏం చేస్తారంటే ప్రింట్అవుట్ని తీస్తారనమాట. సో ప్రింట్అవుట్ని తీసిన తర్వాత ఇక్కడ చూడండి, ప్రింట్ అనే ఆప్షన్ వచ్చింది కదా. సో ప్రింట్ అనే ఆప్షన్ కొట్టిన వెంట వెంటనే ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌన్లోడ్ చేసుకోండి. జెరాక్స్ షాప్కి వెళ్ళి ప్రింట్ తీసుకోవచ్చు. మీ ప్రింటర్ ద్వారా కూడా మీరు ఈ ప్రింట్ని ఈ విధంగా తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. సో నాకైతే ఇప్పుడు ఆర్డర్ ఈ విధంగా వచ్చిందన్నమాట. ఏ ఫోర్ సైజులో నేను తీసుకొచ్చిన ఆర్డర్ని ఈ విధంగా నేను ప్రింట్అవుట్ తీసుకున్నాను అనమాట. ఏ విధంగా ప్యాక్ చేయాలో మీకు చూపిస్తాను. ఇది నా ప్రోడక్ట్ అనమాట. సో ఈ ప్రోడక్ట్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ thank you sticker కూడా మీరు మెన్షన్ చేయండి. ఎందుకంటే thank you sticker mention చేస్తే కస్టమర్ నుంచి మంచి రివ్యూ వస్తుంది. సో ఇప్పుడు మీరు దీంట్లో మీకు రెండు ఉంటాయి అన్నమాట. సో రెండు ఉంటాయి మీకు. సో ఈ విధంగా వచ్చిన రిసిప్ట్ మీరు రెండుని, ఒకటి ఇన్వాయిస్ ఉంటుంది, ఇది బార్ కోడ్ అనమాట. సో ఇన్వాయిస్ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్వాయిస్ని సెపరేట్ చేయండి. సో ఈ విధంగా మీరు ఇన్వాయిస్ని సెపరేట్ చేసిన తర్వాత ఈ ఇన్వాయిస్ని ఆ యొక్క ప్రోడక్ట్ యొక్క లోపల పెట్టాలన్నమాట, ఇన్సర్ట్ చేయాలి. సో ఇది నాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది నాగాలాండ్ నుంచి నాకు వచ్చిన ఆర్డర్ అనమాట. సో దీన్ని నేను ఏం చేస్తానంటే, సో ఈ విధమైన ఈ విధమైన ప్యాకింగ్స్ ఉంటాయి అనమాట, మీకు కవర్స్ దొరుకుతాయి. సో ఈ సంబంధించిన ప్రోడక్ట్ నేను స్టేషనరీకి సంబంధించిన ప్రోడక్ట్ సేల్ చేస్తున్నాను కాబట్టి ప్రజెంట్ దీన్ని ఏం చేస్తున్నానంటే ఈ కవర్లో నేను పెడుతున్నాను. పెట్టిన తర్వాత ఏం లేదండి, జస్ట్ ఈ యొక్క బార్కోడ్కి సంబంధించిన అడ్రస్ సంబంధించిన ఇది కవర్ ఈ యొక్క లేబుల్ని దీంట్లో పెట్టి నేను దీన్ని ఈ విధంగా సీల్ చేస్తున్నాను అనమాట. సీల్ చేసిన తర్వాత ఏం లేదండి, జస్ట్ ఇలా ర్యాప్ తీసేసి, ఏం లేదండి, జస్ట్ అలా పేస్ట్ చేసి ఈ విధంగా మీరు పేస్ట్ చేయండి. సో పేస్ట్ చేసిన తర్వాత ఇది మనకి డెలివరీ బాయ్ వచ్చేంత వరకు మనం చూడాలి. ఇలా విధంగా ఒకటే కాదండి, చాలా ఆర్డర్స్ వస్తాయి. సో నేను ఆల్రెడీ నేను ఈరోజు వచ్చిన ఆర్డర్స్ అన్ని నేను పార్సిల్ చేసేసాను. సో వీడియో కోసం మీకు చేసింది అనమాట. సో ఈ విధంగా వచ్చిన ఆర్డర్ని మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఏజెంట్ వస్తాడు, అమెజాన్ సంబంధించిన పర్సన్ వస్తాడు, వాడే తీసుకెళ్తాడు అనమాట. సో ఈ విధంగా మీరు పార్సిల్స్ చేయాలండి. చాలా ఈజీ మెథడ్, చాలా ఈజీగా మీరు రెడీ చేసి పంపించవచ్చు అనమాట. Thank you for watching.